మరి మన విషయం ఆయన ఎంతో గొప్ప తలంపులు కలిగినటువంటి వాడుకున్నాడు. ఓ భక్తుడు అంటాడు, దేవా నీ తలంపులు నాకు ఎంతో ప్రియమైనవి అంటున్నాడు. కనుక దేవుని యొక్క తలంపులను మనం గుర్తించాలి. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమందుండగా మనకి విరోధి ఎవరు? దేవుడు మన పక్షమందుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకి ఎందుకు అనుగ్రహింపడు? దేవుడు ఏం చేస్తున్నాడంటే మన కొరకు, మన అందరి కొరకు తన సొంత కుమారుణ్ణి ఇవ్వటానికి కూడా ఆయన వెనక్కి తీసినటువంటి వాడు కాదు. కుమారుణ్ణి ఇచ్చేసినప్పుడు ఆయనతో పాటు సమస్తాన్ని మనకి ఎందుకు అనుగ్రహించడు అంటున్నాడు. అంటే అనుగ్రహిస్తాడు. కుమారుణ్ణి ఇచ్చేసాక మిగిలిన ఇవ్వటానికి ఏముంది? ఖచ్చితంగా ఆయన.